anchor Suma host చేస్తున్న suma adda latest promo వచ్చేసింది. ప్రతివారం ఏదో ఒక మూవీ టీంతో షో చేస్తుంటారు. తాజాగా gangs of Godavari movie team Suma అడ్డాకు వచ్చేసింది. hero vishwak sen అయితే తన కామెడీ టైమింగ్తో యాంకర్ సుమకే షాక్ ఇచ్చాడు. ఇందుకు సంబంధించిన ప్రోమో ఇప్పుడు వైరల్ అవుతోంది. అన్ని పంచులే. vishwak sen ఎంట్రీ ఇవ్వగానే సుమ ఏదో ఒక పంచ్ వేద్దాం అనుకుంటుంది. కానీ విశ్వక్ వేసిన సెటైర్కి సుమకి నోటి మాట రాలేదు. విశ్వక్ని మొన్ననే సైలెంట్గా చూసాం, వెంటనే వైలెంట్గా చూడబోతున్నాం అంటూ సుమ అంది. దీనికి ఫస్ట్ స్వీట్ పెడతా తర్వాత కొడతా అంటూ కౌంటర్ ఇచ్చాడు విశ్వక్. ఇక సమ్మర్ కాబట్టి ఇదిగో ఇదే మీకు welcome drink అంటూ ముంజికాయలు చేతికిచ్చింది సుమ. దీనికి కూడా విశ్వక్ పంచేశాడు. ఈ చెట్టుకి వేరే మెటీరియల్ కూడా వస్తుంది కదా, అది లేదా అనగానే సెట్ అంతా తెగ నవ్వేసుకుంది. ఇక ఆ తర్వాత ఒరిజినల్ విశ్వక్ మాటలు ఒకసారి మనకు వినిపించండి అంటూ ఫలక్నుమా దాస్లో బీప్ వేసే డైలాగులు ప్లే చేయించింది సుమ. దీంతో అలాగే బబుల్ గమ్ అని మొన్న ఒక సినిమా వచ్చింది, దానిలో లాస్ట్ డైలాగ్ ఒకసారి ప్లే చేయండి అంటూ అదిరిపోయి పంచిచ్చాడు విశ్వక్. ఇక ఈ డైలాగ్తో ఎప్పుడూ బ్రేక్ లేకుండా మాట్లాడే సుమ కూడా సైలెంట్ అయిపోయింది. ఇలా ప్రోమో మొత్తం సుమను తెగ డామినేట్ చేసేశాడు విశ్వక్. ఇక ప్రోమో చివరిలో ఎన్టీఆర్ ఫోటో చూపించగానే యూజర్ నేమ్ దయా, పాస్వర్డ్ పోలీస్ అంటూ టెంపర్లో పవర్ఫుల్ డైలాగ్ చెప్పాడు విశ్వక్. ఇలా సుమ అడ్డాలో అద్దిరిపోయే పంచులు, కామెడీ టైమింగ్తో ఓ రేంజ్లో ఆకట్టుకున్నాడు vishwak sen. ఇక తాను హీరోగా నటించిన gangs of Godavari చిత్రం మే 17న థియేటర్లో రిలీజ్ కాబోతోంది. ఇందులో నేహా శెట్టి హీరోయిన్గా చేస్తోంది. అయితే Hindi Bigg Boss fame Ayesha Khan special song దుమ్ము దులిపేసింది. ఇక ఈ చిత్రంపై విశ్వక్ మంచి ధీమాగా ఉన్నాడు. ఇక ఇటీవల ప్రయోగాత్మక సినిమా గామితో మన ముందుకొచ్చాడు. ఈ చిత్రంలో అఘోరా పాత్రలో అద్భుతంగా యాక్ట్ చేశాడు. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి వసూళ్లను సాధించింది.